Hi viewers, welcome to Market Maddy. Friday రోజు మనకి మార్కెట్స్ అప్లోనే క్లోజ్ అయినాయి. మన మార్కెట్స్ కంటిన్యూస్గా అప్లోనే వస్తూ ఉన్నాయి. ఆల్మోస్ట్ టీసీఆర్ దగ్గర చాలా దూరం వచ్చింది, చాలా దూరం పెరిగింది. లాస్ట్ వీక్ అంతా మనకి నిజంగా చాలా హ్యాపీ వీక్ అని చెప్పి చెప్పాలి. అంటే మెయిన్ హెవీ వెయిట్స్ ఇండెక్సెస్ బాగా పెరిగాయి, కానీ ఈ small cap mid cap stocks అంత ఎక్స్పెక్టెడ్ లెవెల్లో పెరగలేదు. సో అవి పెరుగుతాయని హోప్లో ఉన్నప్పుడే సడన్లీ ఈ అమెరికన్ మార్కెట్స్ న్యూస్ వచ్చేది. ఫ్రైడే రోజు కుప్పకూలిపోయినాయి ఆ మార్కెట్స్. సో వాటి ఇప్పుడు అందరికీ వరి ఏముంటుంది, వాటి ప్రభావం ఎంత ఉండబోతుంది మన మార్కెట్స్ మీద, అసలు మన మార్కెట్స్ రికవర్ అవుతాయా, ఈ ప్రాసెస్ కంటిన్యూ అవుతుందా, ఇదే పడిపోయే ప్రాసెస్ కంటిన్యూ అవుతుందా అనేది అందరికీ ఉన్న వరి ఉంటుంది. సో దాన్ని కానీ ఇక్కడ మనం కొన్ని పాయింట్స్ మాట్లాడుకోవాల్సి వస్తుంది. దాంట్లో ఏంటంటే మెయిన్ మన heavy weight 3 stocks Reliance, HDFC bank, ICICI bank ఇటువంటి స్టాక్స్ ఏమైనా సేవ్ చేస్తాయా నిఫ్టీని రేపు మార్నింగ్ ఓపెనింగ్ నుంచి ఫాల్ నుంచి సేవ్ చేస్తాయా, లేదంటే కొన్ని నెక్స్ట్ వీక్ అంతా మనకి ఈ వారం అంతా రిజల్ట్స్ వీక్ కాబట్టి ఆ రిజల్ట్స్ వచ్చే స్టాక్స్ ఏమైనా హెల్ప్ చేస్తాయా, ఇటువంటివి చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి మార్కెట్ తీసుకునే దానికి. దానికన్నా ముందు ఏంటంటే మనకి దీవాళీ వస్తుంది నెక్స్ట్ వీక్. ఆ దీవాళీ ముందు కాబట్టి కొంచెం సెల్లింగ్ జరగచ్చు, కొంచెం షార్ట్ కవరింగ్ కూడా జరగచ్చు, అటువంటిది ఏమైనా జరిగే అవకాశం ఉంటుందా? సో ఈ లోకల్ ఫ్యాక్టర్స్ వల్ల అంటే రిజల్ట్స్ అండ్ ఈ దీవాళీ ఇటువంటి ఫ్యాక్టర్స్ వల్ల మన మార్కెట్స్ ఏమైనా కొంచెం అప్ మూవ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుందా అనేదని కూడా మనం కొంచెం ఆలోచించుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఒక డౌన్ ఓపెన్ అయినా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనేది కూడా చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే కంటిన్యూస్గా ఈ రిలయన్స్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ మూడు కంటిన్యూస్గా డౌన్లోనే ఉన్నాయి ఆల్మోస్ట్ ఒక 1.5-2 మంత్స్ నుంచి. అంటే హెవీగా షార్ట్స్ పైన పోయి ఉంటాయి కాబట్టి అవి ఏమైనా పైకి వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది అనేది ఒకసారి చెక్ చేసుకోవాల్సి వస్తుంది. అదే జరిగితే మార్కెట్ ఫాల్ నుంచి ఈ ట్రంప్ న్యూస్ నుంచి ప్రొటెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అది ఒకసారి రేపు మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత మాత్రం చెక్ చేసుకోవాలి. మనకి ఫ్రైడే రోజు సెన్సెక్స్ 328 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, నిఫ్టీ 103 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది, బ్యాంక్ నిఫ్టీ 417 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. వాటి weightage stocks HDFC bank 12 points, ICICI bank 6 points, Reliance మీకు 5 పాయింట్స్ ఈ విధంగా ఇచ్చిన చూడండి. లాస్ట్లో ఎన్ని పాయింట్స్ నిఫ్టీ లిఫ్ట్ చేసింది ఇచ్చిన. రోజు ఇది ఇచ్చే పర్పస్ ఆల్రెడీ చెప్పా కదా, రోజు ఇచ్చే పర్పస్ ఏంటంటే మీకు ఏ స్టాక్స్ ఎంత మూవ్ అవుతున్నాయి తెలుస్తుందనే ఉద్దేశంతో మీకు ఇస్తా ఉన్నాను. దీన్ని ఒకసారి మీరు చూసుకోండి, టోటల్ స్టడీ చేసుకోండి యాక్చువల్లీ. తర్వాత మనకి గ్లోబల్ మార్కెట్స్ అంటే ఆల్రెడీ శుక్రవారం రోజు మనకు USA markets బాగా కూలిపోయినాయి కాబట్టి బౌన్స్ అవుతుందా లేదా అనేది మనకు మెయిన్ క్వశ్చన్. సో నార్మల్ ఏంటంటే ఒకటే ఒకరోజు సడన్గా న్యూస్తో ఫాలో అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్యూచర్స్ కొంచెం అప్లోనే ఉంటాయి. రేపు మార్నింగ్ డౌ ఫ్యూచర్స్ కానీ అప్లో ఉండి కానీ మెయింటైన్ అయితే ఓవరాల్గా ఏషియన్ మార్కెట్స్ అండ్ మన మార్కెట్స్ మీద కూడా అంత అబ్నార్మల్ ఇంపాక్ట్ పడే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మార్కెట్ వాచ్ చేసుకోండి. రేపు మార్కెట్స్ ఫ్యూచర్స్ డౌ ఫ్యూచర్స్ ఎలా ఉంటాయని చెప్పని వాచ్ చేసుకోండి. ఇక గ్లోబల్ డెవలప్మెంట్ చూసుకుంటే ఆల్రెడీ మనకి ఇంతకన్నా పెద్ద డెవలప్మెంట్ ఇంకేముండదు. ఎందుకంటే సడన్ జోల్ట్ లాగా వచ్చి అందరినీ ఫుల్ టెన్షన్లో పెట్టింది ఈ ట్రంప్ ట్వీట్ ఏదైతే సోషల్ మీడియా పోస్ట్ చేశాడో అది, దానివల్ల యుఎస్ మార్కెట్సే ఎక్కువ దెబ్బతిన్నాయి. వాళ్ళ అతని పోస్ట్ అతనికే దెబ్బతినింది. అందుకని ఏమైనా చేంజ్ ఆఫ్ యాటిట్యూడ్ ఉంటుందేమో అన్నది ఈ రోజు రేపులో ఉంటే మార్కెట్స్ ఏమైనా ఎల్లుండి ఫ్యూచర్స్ అప్గా ఓపెన్ అయితే కొంచెం బెటర్గా ఉంటుంది. ఇది ఒకసారి వాచ్ చేసుకోండి. తర్వాత రేపు మనం వాచ్ చేస్తున్న లెవెల్ 25,193, యాక్చువల్ 25,285 దగ్గర క్లోజ్ అయింది. 25,193 ఒకవేళ వర్స్ట్ కంపోస్ట్ పడింది అనుకుంటే ఇది లెవెల్ యాక్చువల్ వాచ్ చేస్తుంది. దీని పైన ఉంటే మాత్రం కంపల్సరీగా 25,519కి వెళ్తుంది. లేదంటే కిందకి వెళ్తే మాత్రం 24,938 అక్కడి వరకు వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అసలు ఇంత మూమెంట్ ఉంటుందా, అసలు రేపు ఉండదా అన్నది మనకి మెయిన్ క్వశ్చన్. ఒకసారి వాచ్ చేసుకోండి. ఆప్షన్ బయర్స్ అయినా ఆప్షన్ సెల్లర్స్ అయినా సరే ట్రేడింగ్లో సక్సెస్ కావాలంటే ఈ మూడు సూత్రాలు కంపల్సరీగా పాటించండి. ఫస్ట్ మీ దగ్గర ఉన్న క్యాపిటల్ ఎంతో చూసుకోండి. తర్వాత దాంట్లో ఎంత ప్రాఫిట్ కావాలో రోజు డిసైడ్ చేసుకోండి. ఇది చాలా ముఖ్యం. ఇది లేకుండా ఉంటే అసలు ఆప్షన్ ట్రేడింగ్లో ఎవ్వరు సక్సెస్ కాలేదు. మెయిన్ అది చూసుకోండి. మీ టార్గెట్ ఎంత అని ఫిక్స్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ట్రేడింగ్ మొదలు పెట్టండి. సెకండ్ రూల్ వచ్చేది మీకు క్యాండిల్స్టిక్ చార్ట్స్, స్పాట్ చార్ట్స్ చూసి అందరూ ఆప్షన్స్ ట్రేడ్ చేస్తుంటారు. అది పొరపాటును కూడా చేయకండి దాంట్లో, ఎందుకంటే దాంట్లో మ్యాక్సిమం డబ్బులు పోతాయి. అసలు మీకు ఐడియా కూడా ఉండదు ఏం ట్రేడింగ్ చేస్తున్నారని చెప్పని. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత లాస్ట్ మీకు మీరు అనుకున్న టార్గెట్ ఒక 2,000, 3,000, 5,000, 10,000 మీ క్యాపిటల్ని బట్టి ప్రపోర్షనేట్గా ఫిక్స్ చేసుకుంటారు కదా. ఆ టార్గెట్ ప్రాఫిట్ ఎప్పుడైతే వస్తుందో ఆ రోజు ఇంకా ట్రేడింగ్ మానేయండి. ఆ డిసిప్లిన్ కానీ మీరు కానీ మెయింటైన్ చేస్తే తప్పకుండా మీకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. మీ టార్గెట్ ప్రాఫిట్ రావాలి అని చెప్పంటే మీరు ఫాలో అవ్వాల్సింది మా ట్రెండ్ లెవెల్ చార్ట్స్ ఫాలో అవ్వాలి. ట్రెండ్ లెవెల్ చార్ట్స్లో మీకు ఎలా మూవ్ అవుతున్నది మార్కెట్, నెక్స్ట్ లెవెల్ ఏంటా, నెక్స్ట్ లెవెల్ ఏంటి అనేది ఓపెన్ అవ్వగానే మీకు క్లియర్ ఐడియా ఉంటుంది కాబట్టి మీరు డైరెక్షన్ తెలుస్తుంది కాబట్టి మీరు ఈజీగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. దాన్ని చూసి మీరు డైరెక్ట్గా ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నది నిఫ్టీ చార్ట్ చూసారు చూడండి. ఇది మార్నింగ్ ఓపెన్ అవ్వగానే ఓపెన్ పైన ఉంది, లెవెల్స్ ఎక్కడ ఉన్నది మీకు తెలుస్తుంటుంది కాబట్టి మీరు ఈజీగా ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. దాంతోపాటు మీకు సిగ్నల్స్ వస్తుంటాయి, బై సిగ్నల్, సెల్ సిగ్నల్ అని వస్తుంటాయి కాబట్టి ఈ సిగ్నల్స్ని బేస్ చేసుకొని మీరు ఈజీగా ట్రేడ్ డెసిషన్స్ తీసుకుంటూ ఉండొచ్చు, తీసుకోండి. అలానే మీకు ఇక్కడ చార్ట్, బ్యాంక్ నిఫ్టీ చార్ట్, మీకు బ్యాంక్ నిఫ్టీ చార్ట్ చూడండి కంటిన్యూస్గా అప్, అది ఈ విధంగా ఎక్కడెక్కడ సెల్ వస్తుంది, ఎక్కడ బై వస్తుంది తెలుస్తూ ఉంటుంది. వీటిని చూసుకొని మీరు ట్రేడ్ చేసుకోండి. ఇక లాస్ట్ మీరు రేపు వాచ్ చేసిన level 2551 up side and 25,193, 24,938 down side levels watch చేయాల్సి వస్తుంది. మీరు మా సబ్స్క్రైబర్స్ అయ్యండి, మీరు కానీ రెన్యూ కానీ చేసుకోవాలంటే తప్పకుండా రెన్యూ చేసుకోండి. మీరు కానీ ఒకటి కొత్తగా కానీ ఉంటే మాత్రం మా చార్ట్స్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీ ఫీడ్బ్యాక్ మాకు చాలా ఇంపార్టెంట్. మాది మీకు పనికి వస్తున్నాయా, పనికి రావడం లేదా, మీకు యూస్ఫుల్గా ఉందా లేదా అనేది మాకు చాలా ఇంపార్టెంట్. అందుకని మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే వాడుతుంటారో మీరు డైలీ కానీ కామెంట్స్లో కానీ పోస్ట్ చేస్తే మా ఛానల్లోని వేరే వాళ్ళకు కూడా యూట్యూబ్ చూపిస్తూ ఉంటుంది. వాళ్ళ అల్గారిథం ఎలా పనిచేస్తుంటుంది, కామెంట్స్ని బేస్ చేసుకొని, లైక్స్ని బేస్ చేసుకొని ఇటువంటి చాలా ఫ్యాక్టర్స్ మీద పనిచేస్తుంటుంది. ఒకసారి మీరు వీలైనంత వరకు కామెంట్స్ చేయండి, కింద పోస్ట్ చేయండి. So subscribe to us if you're happy with us. Thank you.